ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో గార మండలం శ్రీకూర్మం గ్రామపంచాయతీలో ఉన్న ప్రాచీన దేవస్థానం శ్రీకూర్మం క్షేత్రం. విష్ణుమూర్తి అవతార శ్రీకూర్మం గుడి నిర్మాణం ప్రాచీన కాలానికి చెందింది. ఈ ఆలయం శ్రీమహావిష్ణువు యొక్క కూర్మావతారం, తాబేలు రూపం కు అంకితమైంది. ఇది భారతదేశంలో విష్ణుమూర్తి కూర్మావతారం రూపంలో ఉన్న ఏకైక ఆలయం. ఈ ఆలయం నిర్మాణ శైలి, శిల్పకళ, శాస్త్రీయ నిర్మాణ విధానం వల్ల ఇది పురాతన హిందూ ఆలయ నిర్మాణ శైలికి గొప్ప ఉదాహరణగా నిలిచింది. 1. ఆలయ నిర్మాణ చరిత్ర. ఈ ఆలయం సత్యయుగం నాటిదిగా భావిస్తారు. ప్రస్తుత ఆలయ నిర్మాణం చోళ, చాళుక్య, గంగా, గజపతి రాజులు ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడింది. మౌలిక నిర్మాణాన్ని చాళుక్యులు చేపట్టారని, ఆ తర్వాత చోళులు మరమ్మతులు, విస్తరణలు చేపట్టారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. 2. గర్భగృహం. ఆలయ గర్భగృహంలో శ్రీకూర్మనాథుని విగ్రహం తాబేలు ఆకారంలో ఉంటుంది. విగ్రహం పూర్వదిశను ముఖంగా ఉంచారు. విగ్రహం భూమి లోతులో స్వయంభువుగా వెలసినదిగా భక్తులు నమ్ముతారు.